హలో అండి అందరికీ good morning. Welcome back to our channel. First of all అందరికీ హ్యాపీ సండే అండి. ఈ సండే వచ్చిందంటే మనకు రెగ్యులర్ డేస్ కంటే కూడా ఇంకొంచెం పని ఎక్కువగానే ఉంటుందండి. ఎంత చేసినా సరే తనివి తీరని పనులు అయితే ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి సండే రోజు ఇంకొంచెం ఎక్కువగానే ఉంటాయి. అలాంటి నా బిజీ ఈ సండే రొటీన్ అయితే మీతో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం ఫాలో అయ్యి సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇక వీడియోలోకి వచ్చేసినట్లయితే హాలిడేస్ అప్పుడు పిల్లలు ఎలాగో యాజ్ యూజువల్గా లేట్గానే లెగుస్తారు. బై the by పిల్లలతో పాటు నేను కూడా చాలా లేట్గానే లెగుస్తానండి. అట్లీస్ట్ 9 తర్వాతే అయితే అందరం అయితే లెగుస్తాము. హాలిడేస్ అప్పుడు మాత్రమే, ఓన్లీ సాటర్డే సండేస్ మాత్రమే. అది సాటర్డేస్ కూడా వీకెండ్ వస్తుంది కదా, హాలిడేస్ అప్పుడు మాత్రమే లెగుస్తాము. ఇంకా ఓన్లీ సాటర్డే సండే మాత్రమే. అలానే ఇంకా ఈ రోజు కూడా అయితే చాలా లేట్గా అయితే లేసామండి. లేసేలోపే 9:30 10 అయితే అయిపోయింది. నైట్ అయితే అంటే సాటర్డే రోజు నైట్ వచ్చేసి నేను మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద వడలు, సండే వచ్చిందంటే మా ఇంట్లో ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వడలు కానీ దోశ కానీ ఉంటుందండి. ఎందుకంటే మార్నింగ్ టైంలో నాన్ వెజ్ తెచ్చుకున్నట్లయితే మనకి the best breakfast వచ్చేసి దోశ వడలు అన్నట్టు. ఆ రెండింటి కాంబినేషన్ మన చికెన్కైనా మటన్కైనా ఏ నాన్ వెజ్ రెసిపీస్కైనా సరే కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇడ్లీ వేయడానికైతే అస్సలు ఇష్టపడనండి. ఇడ్లీ కానీ చపాతీ కానీ ఉప్మా ఇట్లాంటివి ఏమైనా సరే ఇంకా రిమైనింగ్ బ్రేక్ఫాస్టెస్ అన్నీ కూడా ఇంకా వీక్ డేస్లో ఎప్పుడైనా చేసుకుంటూ ఉంటాము. ఇలా వీకెండ్ ఓన్లీ సండే మాత్రం వడలు కానీ దోశ మాత్రం ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాన్ వెజ్ తెచ్చినప్పుడు తినడానికి కూడా మనకి చాలా మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి దోశ లేనప్పుడు ఇట్లా వడలు కానీ, వడలు లేనప్పుడు దోశ కానీ ఏదో ఒకటి అయితే కంపల్సరీ చేస్తూ ఉంటాను. అలా అని చెప్పేసి ఈ రోజు అయితే వడలు అయితే వేసానండి. ఈ వడలు వేయడం కూడా చాలా మందికి షేప్ అనేది కరెక్ట్గా రాకపోవచ్చు. నాకైతే ఎక్కువ చేస్తూ ఉంటానండి. వీక్లీ 1 టైం అయినా 2 టైమ్స్ అయినా చేస్తూ ఉంటాను. నాకైతే కరెక్ట్గానే వస్తాయని అనుకుంటాను నేను. అంటే ఎటువంటి సపోర్ట్ లేకుండా హ్యాండ్ మీద పెట్టుకొని నేనైతే డైరెక్ట్గా వేసేస్తానండి. ఈ వడలు వేసేటప్పుడు మీకు ఒక టిప్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి వితిన్ ఫాస్ట్గా టైం అనేది వడలు చేసుకోవాలి అని అంటే వడల్ని ఫస్ట్ కొంచెం కొంచెం పిండిని వేసేసుకొని ఆయిల్ అంటే బ్యాచెస్ కింద బ్యాచెస్ కింద వేసేసుకొని ఫస్ట్లో మీకు చూపించినట్టు అట్లా వైట్గా వచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ అన్నీ ఒకేసారి కనుక వేసేసినట్లయితే ఇట్లా ఒకేసారి మన టైం వేస్ట్ కాకుండా చాలా ఫాస్ట్గా వడలు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంకా వడల్లో కాంబినేషన్గా చట్నీ అయితే చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎలాగో హాలిడేసే కదా పిల్లలకి, అంటే సండేనే కదా, మా దసరా హాలిడేస్ ఇచ్చినప్పుడు అయితే పిల్లలు చాలా బిజీగా ఆడుకుంటూ అట్లా ఉన్నారండి. నాకైతే టైం అస్సలు తెలియలేదు. అంటే బ్యాగ్స్ ఉతకడం కానీ ఇట్లా వాష్ చేయడం కానీ వీటన్నిటికీ కూడా ఇంకా పిల్లలు బాగా ఆడుకుంటూ ఉన్నారు. అంటే ఊరు వెళ్తూ ఉంటాము వస్తూ ఉంటాము. ఈ టెన్షన్లో ఈ హడావుడిలో అయితే ఉండిపోయాము. పిల్లల స్కూల్ బ్యాగ్స్ కానీ క్యారీ బ్యాగ్స్ కానీ వీటన్నిటి గురించి అయితే నేను అంతగా అయితే ఆలోచించలేదండి. వన్స్ పిల్లలకి స్కూల్ రీఓపెనింగ్ అయిన తర్వాత చూస్తే బ్యాగ్స్ కానీ క్యారీ బ్యాగ్స్ కానీ ఇవన్నీ అయితే చాలా మట్టి బట్టి అంటే బాగా కొంచెం డస్ట్ పట్టినట్టుగా అట్లా అయితే మెస్సీ మెస్సీగా అయితే అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఇంకా వాష్ చేద్దాం అంటే బ్యాగ్స్ వాష్ చేయడానికి అంత టైం లేదు, కొంచెం ఆరేటట్టు కూడా లేదు క్లైమేట్ అనేది. అందుకని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్స్ అయితే కొంచెం ఈజీగా, సారీ క్యారీ బ్యాగ్స్ అయితే కొంచెం ఈజీగా వాష్ చేయొచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది ఇప్పుడు నాకు టైం ఉన్న టైమింగ్స్లో అని చెప్పేసి ఈ రోజు వరకు అయితే మాత్రం పిల్లలందరి కలిపి క్యారీ బ్యాగ్స్ అయితే మామూలుగా నానబెట్టేసి ఉతికేసానండి. అవి ఆరేయడం కోసమే నేను ఇప్పుడైతే టెర్రస్ పైకి వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వీక్ చూసుకొని మళ్ళీ స్కూల్ బ్యాగ్స్ కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాను. అన్నీ ఒకేసారి అయితే అవ్వదు కదా. సండే రోజు అంటే మన నాన్ వెజ్ కుకింగ్ ఉంటుంది, క్లీనింగ్ ఉంటుంది, చాలా పని ఉంటుంది. చెప్పాను కదా రెగ్యులర్ డేస్ కంటే కూడా ఈ హాలిడేస్ అప్పుడు అంటే సండే రోజు వీకెండ్ రోజు మాత్రం ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి చాలా ఎక్కువ పనులే ఉంటాయండి.
ఇంకా అలా అది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది, నాకే కాదండి. అలా అని చెప్పేసి నేను ఈ సండే పిల్లల క్యారీ బ్యాగ్స్ వరకైతే వాష్ చేసేసి వాటిని ఇట్లా పైన బాగా మంచిగానే ఎండొస్తుంది, వీటిని పైన ఇట్లా హ్యాంగ్ చేద్దామని చెప్పేసి టెర్రస్ పైకి అయితే వచ్చామండి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే హ్యాంగ్ చేసేస్తున్నాను. అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇవైతే వాష్ చేశానండి. ఇవి కూడా నైటే పడుకునే ముందే సాటర్డే రోజు నైటే మామూలుగా నానబెట్టేసి పెట్టేసుకున్నాను. అలా నానబెట్టేసి పెట్టేసుకున్నట్లు బ్యాగ్స్ కానీ క్యారీ బ్యాగ్స్ కానీ కొంచెం ఎక్కువ లోపల ఉన్నటువంటిది ఏదైనా డస్ట్ అట్లా ఏమైనా ఉంటే పోతుంది కదా. ఏదైనా సరే నానబెట్టిన తర్వాత వాష్ చేస్తే మనకు పని కూడా చాలా ఈజీ అవుతుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ముందు రోజు వేసినటువంటి బెడ్షీట్లు ఇవి కొన్ని రెండు అయితే ఉండిపోయినాయండి. అవి అయితే తీసుకొని ఇంక బ్యాగ్స్ కూడా వేసేసి ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంక ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేయాలండి. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 1:30 2 అయితే అలా అవుతుంది. ఇంకా మేము ఈరోజు లంచ్ తినే లోపు అయితే 4 అయితే అయిపోవచ్చండి ఆల్మోస్ట్ అయితే, ఎందుకంటే చాలా టైం అయితే అయిపోతుంది. సండే రోజు కొంచెం లంచ్ ప్రిపేర్ చేసే లోపు కూడా చాలా లేట్ అయితే అవుతుందండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ మటన్ అయితే తీసుకొచ్చారండి. 1.5 కిలో అయితే మటన్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ మటన్తో అయితే నేను కర్రీ అయితే చేయాలి. దానికి సంబంధించిన మసాలాలు ఇవన్నీ అయితే కూడా తెప్పించాను. ఈ లోపు అయితే మిల్క్ కూడా వచ్చేసింది అండి. వాటిని కూడా కాగబెట్టేసి పెట్టేశాను. అటు సైడ్ వచ్చేసి రైస్ కూడా అయితే నానబెట్టేసి పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే నేను రైస్ అయితే పెట్టేస్తాను, అంటే నానబెట్టేస్తాను. ఎందుకంటే మేము వాడేది మామూలుగా సింగిల్ పాలిష్ రైస్ కదా, అవి కొంచెం డైరెక్ట్గా కుక్ చేసుకోవడానికి అయితే వీలవ్వదు. నానబెట్టేసుకొని సోక్ చేసుకొని కనుక మనం కుక్ చేసుకున్నట్లయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి అవన్నీ నానబెట్టేసి రెడీగా పెట్టేశాను. ఇంకా పైకి వెళ్ళేసి అవి ఆరబెట్టేసి వచ్చేసిన తర్వాత చాలా లేట్ అయిపోతే అయిపోతుంది కదా. పిల్లలైతే కర్రీ కంటే కూడా ఇలా బిర్యానీ రెసిపీస్ అయితే ఎక్కువగా తింటూ ఉంటారండి. మాకు మటన్ వద్దు అని చెప్పేసి పిల్లలు బిర్యానీ కావాలని అడుగుతున్నారు. నేను ఎలాగో చేయలేను, అంటే బిర్యానీ అనేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. ఇప్పుడు నాకు అంత టైం లేదని చెప్పేసి ఓన్లీ పిల్లల కోసం మాత్రమే చికెన్ బిర్యానీ అయితే తెప్పించేశానండి. వాళ్ళైతే అదైతే లంచ్లోకి అయితే తినేశారు నేను తెప్పించినటువంటి చికెన్ బిర్యానీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ మటన్ని కూడా మనం ఇంటికి తెచ్చుకున్నామంటే చాలా నీట్గా క్లీన్గా వాష్ చేసేసుకొని అందులోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం నిమ్మరసం పిండేసుకొని ఆయిల్ కూడా వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు అయితే మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 hour at least half an hour అయినా సరే మనం అలా డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నట్లయితే టైం ఉన్నట్లయితే, లేదంటే డైరెక్ట్గా కూడా కుక్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే మన టైం ఉన్నట్లయితే అట్లా పెట్టేసినట్లు ఏమవుతుందంటే ఆ స్పైసెస్ అన్నీ అనేది అందులో మంచిగా పీసెస్ అనేది పడతాయి. లోపు వచ్చేసి మనం ఈ మటన్ కర్రీకి కావాల్సినటువంటి మంచి మసాలా గ్రేవీని అయితే తయారు చేసుకుందామండి. దీనికోసం వస్తే ఫస్ట్ మనం బిర్యానీ స్పైసెస్ అన్ని ఒక్కొక్కటిగా వేసేసుకోండి. అలాగే ఎండు కొబ్బరిని కూడా ఒక హాఫ్ వరకు తీసేసుకొని వేసేసుకోండి. యాలకులు ఇవన్నీ బిర్యానీ స్పైసెస్ అన్ని వేసేసుకొని అలాగే కొంచెం మిరియాలు కూడా వేసేసుకోండి. ఇంకా దీంతో పాటు ధనియాలు అయితే వేసుకోవాలండి. నేను ఎక్కువ అనేది కాదు, నేను అసలు ధనియాలు అనేది యూజ్ చేయనండి. ఆ ప్లేస్లో అయితే నేను ధనియాల పొడి అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ గసగసాలు ఒక 2-3 స్పూన్లు, అంటే మీరు చేసే క్వాంటిటీని బట్టి అయితే యాడ్ చేసేసుకోండి. గసగసాలు, నువ్వులు, అలాగే మన దగ్గర ఉన్నటువంటి కాజు ఇవన్నీ వేసుకోవడం వల్ల మంచి మసాలా పేస్ట్ అనేది వస్తుందండి. ఈ ఒక్క పేస్టే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ ఇస్తుంది. దీంతో పాటు మనకి కర్రీ కూడా చాలా థిక్ కన్సిస్టెన్సీ అని వస్తుంది, అంటే మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. అదైతే నేను మిక్సీ పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. అంటే ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని అవి కొంచెం ఫ్రై చేసేసుకోండి. అవి ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడైతే అల్లం పేస్ట్ అయితే దంచుకుంటున్నానండి. అల్లం పేస్ట్ అయితే రోజు చేద్దాము అంటే అయిపోయింది, రీసెంట్గా చేసిందే. ఇంకా నేను రోజు చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. ఏ రోజుకి ఆ రోజు అయితే అట్లాగే అయిపోతుందండి. అంటే టైం అయితే ఉండట్లేదు. ఏ రోజుకి ఆ రోజు ఈ రోజు చేద్దాం ఈ రోజు చేద్దాం అని చెప్పి పోస్ట్ పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎప్పటికప్పుడు అయితే కర్రీలో ఇలాగే దంచేసి అయితే వేసుకుంటున్నాను. చూడాలి, ఇంకా 2-3 డేస్లో అయినా సరే ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుని నాకు 1 మంత్ వరకు అయితే ఉంటుందండి. ఇంకా అలా దంచి పెట్టుకున్నటువంటి ఫ్రెష్గా ఉన్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచేసుకొని ఆ ఆనియన్స్లో వేసేసి అది కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసేసుకున్నానండి. ఇంకా అది అలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నటువంటి మటన్ కూడా వేసేసుకొని అంతా ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకొని దీన్ని మూత పెట్టి ఒక 15-20 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయినట్లయితే మనకు ఆ మటన్లో ఉన్నటువంటి ఆ వాటర్ అనేది కొంచెం అయితే ఇట్లా బయటకు వస్తుంది. అట్లా బయటకు వస్తున్నప్పుడు మనకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకొని అంతా ఒక్కసారి అయితే మళ్ళీ తిప్పేసుకోండి. తిప్పేసుకొని మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా వాటర్ యాడ్ చేసేసుకొని అందులో కొంచెం ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర సన్నగా తరిగేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఇందులోకి కొంచెం కారం కానీ లేకపోతే సాల్ట్ కానీ ఏదైనా సరే సరిపోతే చూసుకొని టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. నేను నాన్ వెజ్ కర్రీస్ ఏది చేసినా సరే ఎక్కువ అంటే కొంచెం ఇట్లా లూజ్ కన్సిస్టెన్సీలోనే చేస్తానండి. అంటే ఎక్కువ గ్రేవీ ఉంటట్టు చేస్తాను. ఎందుకనంటే అది మనకి దోశలో తినడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. మేము ఒక్క రైస్లోనే కాదండి, దోశలో కానీ వడలో కానీ ఇట్లా తింటూ ఉంటాం కదా. ఇట్లా గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే పిల్లలు కూడా బాగా తింటారు అందులో దోశలో కానీ. అందుకని చెప్పేసి నేను వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. ఇంకా యాడ్ చేసేసి మూత పెట్టేసి మనం ఒక మటన్ని బట్టి ఎన్ని విజిల్ రావాలి అనేది మనమే చూసుకోవాలి. ఒక 6 కానీ 8 కానీ అట్లా విజిల్స్ రానిచ్చినట్లయితే మనకి ఇలా మంచి గ్రేవీగా ఉండే థిక్ కలర్ అనేటువంటి అంటే థిక్గా ఉండే మంచి గ్రేవీలో ఉండేటటువంటి మటన్ కర్రీ అనేది మనకైతే రెడీ అయిపోతుందండి. ఇంకా లంచ్ కూడా అయితే ప్రిపేర్ చేసిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి ఇంకా సండే రోజే అంటే వీక్లీ 2 టైమ్స్ అయితే చేపిస్తుంటానండి. సండే రోజు మాత్రం కొంచెం కంపల్సరీ అయితే చేపిస్తుంటాను. ఇంకా ఎప్పుడైనా సరే ఇంకా రిమైనింగ్ వీక్ డేస్లో ఒక్కరోజు అంటే వీక్లీ 2 టైమ్స్ అయితే పిల్లలకి హెడ్ బాత్ అయితే చేపిస్తూ ఉంటాను. అలానే పిల్లలకి ఇంకా హెడ్ బాత్ కూడా చేపించేసి ఇంకా వాళ్ళని కూడా ఫ్రెష్ అప్ డ్రై అయితే ఎక్కువ పెట్టనండి. ఎందుకనంటే డ్రై ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు టైం వచ్చేసి 7 అలా అయితే అయిపోతుంది నేను పిల్లలకి హెడ్ బాత్ చేపించేలోపు. ఇప్పుడు అలాగే పడుకున్నట్లయితే మనకి ఇప్పుడు క్లైమేట్ కూడా అంత మంచిగా అయితే ఏం లేదు కదా, మళ్ళీ అదంతా కొంచెం ఇంకా తలకు పట్టేసి మన కోల్డ్ కానీ కాఫ్ కానీ ఇంక ఇట్లా మళ్ళీ ఇష్యూస్ వస్తాయి కదా. అందుకని చెప్పేసి పడుకునే ముందు కొంచెం డ్రై అయితే బాగుంటుందని చెప్పేసి మాత్రమే డ్రై అయితే పెడుతున్నానండి. ఇంకా పిల్లలకి అలా డ్రై పెట్టేసిన తర్వాత ఆల్రెడీ mutton కర్రీ అయితే ఉంది కదా ఆఫ్టర్నూన్ చేసింది. ఇంకా అందులోకి అయితే ఒక దోశ పిండి బ్యాటర్ బయట అయితే తెచ్చుకొని దోశలు వేసేసుకొని తినేసాము. అందుకని చెప్పేసి దోశలో తినడం కోసం మంచిగా ఉంటుందని చెప్పేసి మాత్రమే నేను కొంచెం వాటర్ అదే గ్రేవీ అనేది కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసి మాత్రం అట్లా అయితే చేశానండి. ఇంకా అది అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆంటీ వచ్చేసి ఈవినింగ్ 2 టైమ్స్ అయితే పనికైతే వస్తుందండి. అంటే ఆఫ్టర్నూన్ వస్తుంది, ఓన్లీ సండే మాత్రం, సండే థర్స్డే మాత్రమే ఆఫ్టర్ మార్నింగ్ వస్తుంది. ఈవినింగ్ టైంలో కూడా 2 టైమ్స్ వచ్చేసి గిన్నెలు అయితే కడిగేస్తుందండి. ఆంటీ వచ్చేసి 9 o'clock కల్లా వచ్చేసి గిన్నెలు అయితే కడిగేసి అయితే వెళ్ళారు. నేను మొత్తం తీసేసి టబ్లో అయితే వేసేసి గ్యాస్ కౌంటర్ టబ్ ఇదంతా అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అండి. థర్స్డే సండే రోజు మాత్రం నేను ఎటువంటి నాన్ వెజ్ అనేది ఇంట్లో ఉంచకుండా వీక్లీ 2 డేస్ మాత్రం డీప్ క్లీనింగ్ అయితే చేస్తానండి. కిచెన్ని మొత్తం తీసేసి ఇట్లా క్లీన్గా అయితే వాష్ చేసుకుంటాను. ఇంకా రిమైనింగ్ డేస్లో మాత్రం నార్మల్గా అయితే ఓన్లీ వైప్ పెట్టేసుకొని అట్లా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా అలానని చెప్పేసి చేసేసుకుంటున్నాను. ఈ రోజు అయితే చాలా టైం అయితే అయిపోయింది. అంటే డిన్నర్ చేసుకునే లోపే చాలా టైం అయితే అయిపోయింది.
ఇంకా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అంటే 10:30 9 కల్లా, 10:30 11 కల్లా ఆల్మోస్ట్ అయితే చేసేసుకొని వెళ్ళి అయితే పడుకుంటామండి. కాకపోతే ఈ రోజు అయితే కొంచెం పనుండి కొంచెం లేట్ అయితే అయిపోయింది. మీకు చూపిస్తాను టైం కూడా. నేను ఇది క్లీన్ చేసే లోపు అయితే ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్గా 11:25 11:30 అయిపోతుందండి. 12 లోపు అయితే మొత్తం ఇదంతా క్లీన్ చేసేసి నేను డస్ట్బిన్ కూడా బయట అయితే పెట్టేస్తాను. ఇంకా ఎవ్రీ థర్స్డే ఇలాగే ఉంటుంది, ఎవ్రీ సండే ఇలాగే ఉంటుంది మా ఇంట్లో. మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఆ డస్ట్బిన్తో సహా బయట పెట్టేసి అప్పుడు మాత్రమే నేను పడుకుంటానండి. ఇంకా రిమైనింగ్ అంటే ఆంటీ క్లీన్ చేసిపోయిన తర్వాత ఏదైనా సరే రిమైనింగ్ 1 or 2 గిన్నెలు, ప్లేట్స్ ఇవన్నీ ఏమన్నా నేనే మళ్ళీ క్లీన్ చేసేసుకొని ఇంకా ఈ గ్యాస్ కౌంటర్ టాప్ ఇదంతా కూడా క్లీన్ చేసేసుకొని మాత్రమే పడుకుంటాను. ఈరోజు కొంచెం లేట్ అయింది. 10:30 11 కల్లా అయితే క్లీన్ చేసేసుకుంటాను. 9 కల్లా పిల్లలకి డిన్నర్ పెట్టేసి ఇంకా ఆ తర్వాత నేను క్లీన్ చేసుకుంటానండి. ఈ సండే వచ్చిందంటే చాలు ఈ నాన్ వెజ్ వండుకోవడం ఏందో తినడం ఏందో కానీ దానికంటే ఎక్కువ ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందని నాకు. తిన్నది అంటే వండుకున్నది తినిన దాకా మళ్ళీ అది క్లీన్ చేసుకునే దాకా అయితే మనకు తిన్నది కూడా అరిగిపోయేటట్లయితే ఉంటుందండి. నాకు ఈ సండే వస్తుందంటే కొంచెం టెన్షన్ అయితే అవుతుంది. తిన్నదానికంటే కూడా ఎక్కువ పనే ఉంటుంది నాకైతే మాత్రం. ఇంకా ఇలా కిచెన్ మొత్తం అయితే చాలా క్లీన్ అయితే చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత డస్ట్బిన్ కూడా మొత్తం అయితే ఇంక ఇది కూడా అయితే బయట అయితే పెట్టేశాను. ఇంకా బయట పెట్టేసి ఇంకా నేను వచ్చేలోపు టైం వచ్చేసి 11:25 అట్లా అయితే అయిపోతుందండి. పిల్లలు ఆల్రెడీ 10 కల్లా రూమ్స్లోకి అయితే వెళ్ళిపోయారు. పిల్లలు అయితే పడుకుంటారు. ఇంకా మొత్తం ఇప్పటికైతే టైం అయిందండి నాకు క్లీన్. ఈ రోజు అయితే మస్తు అయితే అలసిపోయాను నేనైతే. చూసారా టైం వచ్చేసి 11:22 అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా ఓకే అండి, ఇవాళ నా busy sunday routine vlog అయితే ఇదేనండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, అలానే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం ఫాలో అయ్యి మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మరొక మంచి యూజ్ఫుల్ అయ్యేటటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.